హలో హాయ్ అండి అందరికీ. ఏపీ CORPORATION LOANS 2025 గాను complete guidance, eligibility and application process ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. 150కు పైగా పనులను లేదా వ్యాపారాలను ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు ప్రభుత్వం శుభవార్తను అందించింది. అన్ని కులాల వారికి 50% సబ్సిడీతో 5 లక్షల వరకు రుణాలను ఇస్తూ ఏపీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని పేరు పెట్టడం జరిగింది. ఏపీ OBMMS అంటే AP online beneficiary management and monitoring system అనే సిస్టమ్ ద్వారా వివిధ కార్పొరేషన్ల నుండి BC corporation loans, OC corporation loans, SC corporation loans, ST corporation loans, EWS corporation loans ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల వారికి 150కు పైగా పనులను ప్రారంభించేందుకు 50% సబ్సిడీతో అతి తక్కువ బ్యాంకు వడ్డీతో ఈ ఏపీ CORPORATION LOANS 2025 లోన్లను ప్రభుత్వం అందించనున్నది. కావున వ్యాపారం లేదా సొంత పనులు ప్రారంభించుకోవాలి అనుకునే వారికి ఇది ఒక చక్కటి అవకాశము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా BC, SC, ST, OC and EWS కమ్యూనిటీకి చెందిన వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏపీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద 5 లక్షల వరకు రుణాలను ఇవ్వనున్నది. మొత్తం రుణాన్ని 3 స్లాబుల కింద విభజించడం జరిగింది. మొదటి స్లాబ్లో 2 లక్షల లోపు రుణాన్ని ఇస్తారు. ఇందులో 50% వరకు యూనిట్ కాస్ట్ పైన 75,000 మించకుండా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. యూనిట్ కాస్ట్పై 50% మించకుండా 1,25,000 రూపాయల వరకు బ్యాంకు నుంచి లోను ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా 2 లక్షల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. స్లాబ్ 2లో 2 లక్షల నుండి 3 లక్షల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. 1,25,000 రూపాయలు సబ్సిడీ అందుతుంది. అంటే వీటిపై ఎటువంటి రిటర్న్ చేయాల్సిన అవసరం లేదు. యూనిట్ కాస్ట్పై 50% అంటే 1,75,000 రూపాయల వరకు బ్యాంకు నుంచి లోను అందుతుంది. స్లాబ్ 3లో 3 లక్షల నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. 2 లక్షల రూపాయలు సబ్సిడీ అందుతుంది. అంటే వీటిపై ఎటువంటి రిటర్న్ చేయాల్సిన అవసరం లేదు. యూనిట్ కాస్ట్పై 50% అంటే 3 లక్షల వరకు బ్యాంకు నుంచి లోన్ అందుతుంది. అన్ని బ్యాంకు లోన్లపై AP CORPORATION LOANS 2025 interest rates వడ్డీ రూపాయి కన్నా తక్కువే ఉంటుంది.
కింద తెలిపిన అర్హతలు ఉంటే సులువుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు కార్పొరేషన్ లోన్స్ని అందుకోవచ్చును. ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి. రేషన్ కార్డ్ లేదా రైస్ కార్డును కలిగి ఉండాలి. 21 నుండి 60 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. చదువుతో సంబంధం లేదు. ట్రైనింగు పథకము సబ్సిడీ పొంది ఉంటే సంబంధిత డాక్యుమెంట్లు ఉండాలి. మెడికల్ షాప్కు పెట్టాలనుకుంటే D pharmacy, B pharmacy, M ఫార్మసీలో ఏదైనా ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్ లోన్లు ఏపీ CORPORATION LOANS 2025 కింద తెలిపిన 6 సెక్టార్లో ఏదైనా పని లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునే వారికి ప్రభుత్వం లోన్లు ఇవ్వనున్నది. అగ్రికల్చర్ లోన్స్, పశు సంపద రంగము, వ్యాపార రంగము, పరిశ్రమల రంగము, సేవల రంగము, వాహన రంగము, ఈ 6 రంగాల వారికి ఏపీ CORPORATION LOANS అనేవి అందించనున్నాయి. దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు ఆన్లైన్లో AP CORPORATION LOANS 2025 application online process విధంగా మొదట దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ అన్నీ కూడా సంబంధిత గ్రామాల్లో అయితే ఎంపీడీఓ వారికి, పట్టణాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ ఎంసీ వారి ఈ లాగిన్కు వెళ్ళడం జరుగుతుంది. అక్కడే అప్లికేషన్ ఆమోదము లేదా రద్దు అనేది జరుగుతుంది. తర్వాత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వారి ఆమోదంకు వెళ్తుంది. తుది ఆమోదం కొరకు జిల్లా స్థాయిలో కలెక్టర్ వారికి వెళ్తుంది. అదేవిధంగా సమాచార నిమిత్తం మరియు శాంక్షన్ కొరకు వారి లాగిన్కు వెళ్ళడం జరుగుతాయి. శాంక్షన్ అయిన తర్వాత సంబంధిత సబ్సిడీ నగదు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. మిగిలిన నగదు కొరకు లబ్ధిదారులు తప్పనిసరిగా ఏ బ్యాంకు వివరాలను ఇస్తారో ఆ యొక్క బ్యాంకుకు వెళ్ళి లోన్ ప్రాసెస్ను పూర్తి చేయాల్సి ఉంటుంది.